రాజకీయ భీష్మ పితామహుడు మాజీ మంత్రి దివంగత బాగారెడ్డి సేవలు చిరస్మరణీయమని నారాయణఖేడ్ శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో మాజీ DCCB చైర్మన్ జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం బాగారెడ్డి వర్ధంతిని చేశారు. వరుసగా ఏడు సార్లు శాసనసభకు, మూడు సార్లు పార్లమెంటుకు ఎన్నికైన బాగారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వర్ధంతి సభలో సంజీవ్ రెడ్డి మాట్లాడారు. బాగారెడ్డి అంటేనే ఉమ్మడి మెదక్ జిల్లా గుర్తుకు వస్తోందని, ఇందిరాగాంధీని ఇక్కడి నుండి పోటీ చేయించి ప్రధాని కావటానికి కారణమయ్యారన్నారు. బీహెచ్ఈఎల్, బీడీఎల్, ఆల్విన్, నారింజ ప్రాజెక్టు తదితర పరిశ్రమలు ప్రాజెక్టులకు తెచ్చిన ఘనత బాగారెడ్డిదేనన్నారు. బాగారెడ్డి తనయుడు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ జైపాల్ రెడ్డి మాట్లాడారు. తండ్రి ఆశయ సాధనకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. రైతులంటే తన ఫాదర్కు ఎనలేని ప్రేమని, ఎప్పుడూ చెరుకు ధరల గురించే మాట్లాడేవారని గుర్తు చేశారు. బాగారెడ్డి అందించిన సేవలను మాజీ ఎస్పీ కార్పొరేషన్ చైర్మన్ నారోత్తం కొనియాడారు.
అందరికీ ప్రతి ఒక్కరికి ఈరోజు గ్రామ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ కూడా నాకు నమస్కారం. బాగారెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే, ఎందుకంటే మేమందరం పిల్లలం ఉంటిమి. ఆయన చాలా సీనియర్ రాజకీయ నాయకుడు, మా నాన్న కూడా ఆయన ముందర జూనియరే. కాకపోతే ఒక మంచి ఆయనకి ఏంటంటే ఒక విజన్ ఉండే, ఎప్పుడు కూడా నా ప్రజలు నా ప్రజలు నా నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి వైపు తీసుకుపోవాలని చెప్పేసి ఆలోచిస్తుండే. తర్వాత చాలా సౌమ్యుడు, ఆయన ఆలోచన ఆలోచనతోనే ఆయన మేధాశక్తితోనే రాజకీయం చేయడం జరిగింది.